శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని అలాగే యూనివర్స్ని అందరినీ వేడుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా కోట్ల సంపదని తెచ్చిపెట్టేటువంటి powerful powerful money attraction switch word గురించి అయితే తెలియచేయబోతూ ఉన్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి మీరు ఇంతకు ముందు మునుపెన్నడూ కూడా విని ఉండరనమాట. ఈ అద్భుతమైనటువంటి అనంత సంపదని మనకి తీసుకొచ్చేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది మీకు 11 సార్లు అయితే చాట్ చేయవలసి ఉంటుంది. 11 సార్లు చాట్ చేసిన తర్వాత 12వ నిమిషం నుంచే మీకు అద్భుతం అనేది జరగటం స్టార్ట్ అవుతుందన్నమాట. మీరు ఎంత ప్రేమగా అయితే ఈ దేవదూతని పిలుస్తారో, ఎంత ప్రేమగా అయితే నమ్మకంతో అయితే ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేస్తారో ఆ ధనం అనేది మీ దగ్గరకు అంత తొందరగా వచ్చి చేరుతుందనమాట. అంతటి శక్తివంతమైనటువంటి ఈ నితికా దేవదూత, ఈ దేవదూతని కనుక ఎవరైతే ప్రేమగా పిలుస్తారో వారికి ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది ఉండదన్నమాట. ఇంతకీ నితికా దేవదూత ఎవరు అనుకోవచ్చండి. మనం గుడికి వెళ్ళినప్పుడు మనకి పూజారికి మనకి దేవునికి మనకి పూజారి ఎలా అనుసంధానంగా ఉంటారో, మనం విశ్వంలోకి మన కోరికలని అడిగినప్పుడు, మనకి కావలసిన ధనం గురించి అడిగినప్పుడు ఏదైనా కానీ మనం ఆ దేవుణ్ణి ఎలా అడుగుతామో అడిగినప్పుడు మన దగ్గర నుంచి మన మాటలన్నీ అంటే మన కోరికలన్నీ తీర్చమని తీర్చే శక్తి కలిగినటువంటివి నీ దేవదూతలన్నమాట. ఖచ్చితంగా మీ కోరిక 12 నిమిషాల్లో తీరిపోతుందన్నమాట. ఇంకా తీరలేదు, మా సమస్య కఠినతరమైనది, మేము తట్టుకోలేకపోతూ ఉన్నాము అనుకున్న వాళ్ళు 21 రోజుల పాటు కంటిన్యూస్గా మీరు ఈ స్విచ్ వర్డ్ని అయితే చాట్ చేయవలసి ఉంటుంది. అయితే దీనికి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ లేవండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఇన్ కేస్ పీరియడ్ టైంలో ఉన్నాము లేదా నాన్ వెజ్ అనేది తిని ఉన్నాము అనుకున్న ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాట్ చేయవచ్చు. అది కాకుండా మీరు ఎప్పుడైనా చాట్ చేయవచ్చు. మీకు కష్టం కలిగిన ప్రతి నిమిషము చాట్ చేయవచ్చు అన్నమాట. లేదు మేము సమ్ టైమ్ ఆఫ్ పీరియడ్లో చాట్ చేస్తాము, మా సమస్యలు అధికంగా ఉన్నాయి, మేము ఒక 21 రోజుల పాటు దీనిని కంటిన్యూస్గా చేయాలి అనుకుంటున్నాము అని ఎవరైనా అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా రాత్రి పడుకోబోయే ముందుగా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది ఈ 11 సార్లు చాట్ చేయవలసి ఉంటుందన్నమాట. తెల్లవారేసరికి మీరు ఊహించని అద్భుతాలు అనేది చూస్తారన్నమాట. అంతటి పవర్ కలిగినటువంటి ఈ నితికా దేవదూత మన కోరికలని వెంటనే తీర్చేస్తుంది.
మనం ఎప్పుడెప్పుడు అడుగుతూ ఉంటామా అని ఎదురు చూస్తూ ఉంటారు ఈ దేవకన్యలైతే మాత్రం. అయితే మీ యొక్క కోరిక అనేది ఎలాంటి స్వార్థము లేకుండా, ఎదుటివారి చెడు గురించి కాకుండా, ఎదుటివారికి కీడు తలపెట్టాలి అనేటి ఉద్దేశంతో కాకుండా, మీ గురించి, మీ అవసరాల కోసం, మీ సమస్యల కోసం, ధనపరమైన సమస్యలు తీరటం కోసం అయితే మాత్రమే కోరుకోండి. చెడుగా కోరుకొని తీరలేదు అనేటువంటి బాధ అనేది ఎప్పుడు పడవద్దండి. మంచి గురించి కోరుకుంటే మరు నిమిషంలోనే కోరిక అనేది తీరుస్తుంది ఈ నితికా ఏంజల్ దేవదూత. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాము స్పిరిట్ నితికా దేవదూత గురించి. ఈరోజైతే మనీ అట్రాక్షన్ కోసం, మనీ మ్యాగ్నెట్ కోసం మనం ఈ ఒక్క స్విచ్ బోర్డ్ని చాట్ చేస్తూ ఉన్నామన్నమాట. మీరేం చేస్తారు అంటే కనుక సాయంత్రము పనులన్నీ ముగించుకున్న తరువాత ఇంకా భోజనము చేసేసాము, నిద్రకి ఉపక్రమిస్తున్నాము అనుకున్నప్పుడు ఒక్క 10 నిమిషాలు మీరు సైలెంట్గా, అంటే పీస్ ఆఫ్ మైండ్తో ప్లజెంట్గా కూర్చొని ఈ యొక్క విశ్వానికి, యూనివర్స్కి, ఈ అఖండ బ్రహ్మాండానికి, మీ ఇళ్ళవేల్పుకి, ఇంటి దైవానికి కృతజ్ఞతలు అనేది తెలియచేసుకోండి. అంటే నాకు ఇంతటి ధనాన్ని ఇచ్చినందుకు గాను thank you universe, నాకు ఇంత సంపదని ఐశ్వర్యాన్ని కలుగచేసినందుకు వారాహి అమ్మకు నా కృతజ్ఞతలు. ఇట్లా మీ యొక్క ఇంటి దైవానికి, ఇలదివేల్పుకి, ఇట్లా యూనివర్స్కి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత అనేది తెలియచేసుకోండి. తర్వాత మీరు ధనం కోసం కనుక ఈ యొక్క స్విచ్ వర్డ్ని ఉపయోగిస్తూ ఉన్నట్లయితే, ఇంతటి ధనం నా వద్దకు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ధనం ఎప్పుడు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ధనాన్ని కూడా మనం ఇష్టంగా పిలవాలి, అలాగే ప్రేమగా చూడాలన్నమాట. ఎలా పడితే అలా వేయటం అనేది అస్సలు చేయకూడదు. కాబట్టి ఈ యొక్క విశ్వానికి కృతజ్ఞతలు అనేది తెలియచేసుకోండి. చేసిన తరువాత నేను స్క్రీన్ పైన ఇచ్చేటువంటి స్విచ్ వర్డ్ని మీరు 11 సార్లు మీరు చాట్ చేయవలసి ఉంటుందన్నమాట. చాలా ప్రేమగా, చాలా నమ్మకంతో ఎవరైతే చాట్ చేస్తారో ఖచ్చితంగా వారికి ధనం అనేది వచ్చి చేరుతూ ఉంటుంది. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. కాకపోతే మీరు ఖచ్చితంగా ప్రేమగా పిలవటం అనేది చేయవలసి ఉంటుంది. మీ కోరిక, మీకు కావలసిన ధనం అనేది వచ్చేంత వరకు కూడా ఎవరితోనూ షేర్ చేసుకోవద్దండి. వచ్చిన తరువాతనే చేయండి. మీరు రహస్యంగా ఈ పరిహారాన్ని, ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ అనేది చేయవలసి ఉంటుందన్నమాట. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే రాయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది ఇంగ్లీష్లో ఇవ్వబడినటువంటివి. స్విచ్ వర్డ్స్ అంటేనే ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి అర్థం కాని వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఒకేలాగా ఉంటుంది. అనంత సంపద, అనంత ఐశ్వర్యం అనేది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఆ నితిక దేవదూతకు మీ యొక్క కృతజ్ఞతలు, ఈ విశ్వానికి కృతజ్ఞతలు, ఈ ధనానికి కృతజ్ఞతలు, లక్ష్మీదేవికి కృతజ్ఞతలు అనేది తెలియచేసుకుంటూ మీరు అందరికీ కృతజ్ఞత తెలియచేసి ఆ ధనం మన వద్దకు వచ్చినందుకు కాను ఆ లక్ష్మీదేవికి కృతజ్ఞత అనేది తెలియచేస్తూ తరువాత మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. అయితే ఇప్పుడు మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా క్లియర్గా నేను మీ స్విచ్ బోర్డ్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఒకవేళ రాయాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మనం క్యాపిటల్ లెటర్స్తోనే రాయవలసి ఉంటుందండి. ఎక్కడైనా స్విచ్ వర్డ్స్ అనేవి ఎక్కువగా క్యాపిటల్ లెటర్స్తోనే ఉంటాయి, మీరు గమనించండి. రాయదలుచుకున్న వాళ్ళైతే మాత్రం క్యాపిటల్ లెటర్స్ తోటే 11 టైమ్స్ కానీ 28 టైమ్స్ కానీ రాయవచ్చు అన్నమాట. ఇప్పుడైతే చదవటానికి చూద్దామండి. తప్పులు అనేది పోకుండా చాట్ చేయండి మీరు కూడా నాతో పాటు. Add count find divine, add count find divine, add count find divine. అనంత సంపద నాకు వచ్చి చేరినందుకు గాను కృతజ్ఞతలు. అద్భుతమైనటువంటి ధనాకర్షణ మంత్రానికి కృతజ్ఞతలు. అందరికీ వచ్చేటువంటి ఈ ధనానికి కృతజ్ఞతలు. ఇట్లా మనం మనకి వచ్చిన ధనానికి కూడా మనం కృతజ్ఞత అనేది తెలియచేయవలసి ఉంటుందన్నమాట. అనంత కోటి విశ్వానికి, ఈ యొక్క విశ్వంలో ఉన్న ప్రతి దేవునికి కూడా నా కృతజ్ఞతలు అనేది తెలియచేసుకుంటూ ఈ స్విచ్ బోర్డ్ని అయితే మీరు చాట్ చేయండి. ఖచ్చితంగా మీకు 11 సార్లు చాట్ చేసిన తర్వాత 12వ నిమిషంలోనే మీకు అద్భుతం అనేది జరగటం మొదలవుతుందన్నమాట. ఆ అద్భుతాన్ని మీ కళ్ళతో మీరే చూస్తే తప్ప నమ్మలేరు. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి మనీ మ్యాగ్నెట్, మనీ పవర్ కలిగినటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మీ అందరికీ కూడా ఎంతో ధనాన్ని అయితే తెచ్చి పెడుతూ ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా నమ్మకముతో, పూర్తి విశ్వాసముతో ఈ యొక్క విశ్వాన్ని ప్రేమగా అడిగినట్లయితే కనుక మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అర్థమైంది కదండి. ఎవరైనా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది 11 టైమ్స్ అయితే చార్ట్ చేయవలసి ఉంటుందన్నమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు. ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఏదైనా ప్రమోషన్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.